అందరికీ నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. ఈరోజు మీ ముందుకి అతి తక్కువ ధరలో మంచి బడ్జెట్లో అమ్ముతున్న ఇండిపెండెన్స్ హౌస్ తీసుకొచ్చానండి. మంచి ఏరియాలో ఉంది, చాలా తక్కువ ధరలకు అమ్ముతున్నారండి. బ్యాంకు సదుపాయం కూడా వస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బయట ఎలివేషన్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఇప్పుడు మనం హౌస్ లోపలికి వెళ్తున్నారండి. ఈ వీడియోకి నేను 500 లైకులు రావాలని అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇవి స్టెప్స్ అండి, మనకు పైకి చివరిలో చూపిస్తాను. ఫ్రంట్ ఎలివేషన్ చూడండి ఎంత బాగుందో, సింపుల్గా ఇచ్చారండి. ఇక్కడ మన కార్ పార్కింగ్ కూడా ఉందండి. కారు పార్కింగ్ 14 అడుగుల 6 అంగుళాలండి. పిల్లర్స్ కూడా గ్రానైట్ ఇచ్చేసారండి. ఈ పక్క చూడండి, ఈ ఫ్రంట్ ఎలివేషన్ చూడండి ఒకసారి. మనకి బయట 40 అడుగుల రోడ్డు అండి. మన హౌస్ పక్కన చాలా హౌసెస్ ఉన్నాయి చూడండి మీ కళ్ళతో మీరే. మీరు ఏ ఏరియాలో ప్రాపర్టీ కొనాలని చూస్తున్నారో కామెంట్ చేయండి, నేను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. మీ ప్రాపర్టీ ఏదైనా, ఇల్లు, పొలం, మీ ప్లాటు, మీ సైటు ఏదైనా ప్రమోట్ చేయాలనుకుంటే ఈ కింది నెంబర్కి సంప్రదించండి. అతి తక్కువ ధరలో ప్రమోట్ చేస్తామండి. సింహద్వారం టేకుడ్ వాడారండి చూడండి. ఫినిషింగ్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొత్తం ప్రైస్ ఎంత, ఎన్ని గజాలు, పేసింగ్ ఏంటి అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ బయట హాల్ చూడండి. ఈ హాల్ పొడవు 10 x 16 అండి. ఇది టీవీ యూనిట్ చాలా పెద్దగా వచ్చిందండి. ఫినిషింగ్ కూడా చాలా సింపుల్గా ఉంది. మనకి 2 BHK అండి ఇది. ఇది ఒక బెడ్రూమ్ అండి, కనిపిస్తుంది కదా, ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దామండి. కింద టైల్స్ కూడా ఫినిషింగ్ బాగుందండి. ఈ కబోర్డ్స్ కనిపిస్తుంది చూసారండి. ఈ కబోర్డ్స్ కూడా మనకి ఏంటంటే చిన్న కూరలు మనకి మరకలు వేసేసిన, ఏ చిన్న చిన్న గీతలు పెట్టినా అవి కనిపిస్తుంది. సీలింగ్ చూడండి పైన ఎలా ఉందో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. 10 x 13 అండి సైజు. కబోర్డ్స్ కూడా చాలా బాగున్నాయండి నీట్గా. Kakinada Srinivas real estate WhatsApp channel create చేశానండి. ఈ వాట్సాప్ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే kakinada చుట్టుపక్కల ప్రాంతంలో ఓపెన్ ప్లాట్స్ కానీ, హౌస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్ కానీ తక్కువ రేటుకి, ఎగ్జాంపుల్ 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షల లోపు ఇటువంటి వీడియోస్ అన్నీ మన వాట్సాప్ ఛానల్లో కూడా ఉంటాయండి. వాట్సాప్ ఛానల్లో కూడా జాయినింగ్ అవ్వండి. లేదంటే కింద ఇస్తానండి, ఈ కింద లింక్ ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. యూట్యూబ్ ఛానల్ లింక్ ఇస్తాను, ఆ విధంగా జాయిన్ అవ్వచ్చు. లేదంటే హాయ్ అని పెట్టండి. హాయ్ అని పెడితే మన వాట్సాప్ గ్రూప్లో జాయినింగ్ లింక్ పంపిస్తాను, ఆ విధంగా కూడా జాయిన్ అవ్వచ్చండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీని సైజు 10 x 10 అండి.
చూడండి, కబోర్డ్ డోర్స్ కూడా ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ మీ కళ్ళతో మీరే చూడండి. ఇది విండోస్ కూడా ఇచ్చారండి. మనం ఇక్కడ బాత్రూమ్ చూసుకుంటే బాత్రూమ్ సైజు 9 అడుగులు బాత్రూమ్ సైజు అండి. చాలా పెద్దది ఇచ్చామండి. చూడండి, టైల్స్ కూడా పైనుంచి కింద వరకు ఇచ్చారండి. క్వాలిటీ మాత్రం ఎక్కడ తగ్గలేదండి. ఎందుకంటే ఇక్కడ బిల్డర్ గారు kakinadaలో 110 పైగా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారండి. 1 2 కాదు. ఇదంతా హాల్ అండి. హాల్ సైజు చూసుకుంటే 10 x 16 అండి హాలు. ఇప్పుడు కనిపిస్తుంది చూసారండి, ఇది పూజా గది అండి. ఈ పూజా గది చూడండి, ఇది 4 అడుగులు అండి. ఇది సింపుల్గా ఒక ఇద్దరు పర్సన్స్ కూర్చో చేసుకోవచ్చండి. ఇప్పుడు ఓపెన్ కిచెన్ చూద్దాం రండి ఒకసారి. చూడండి, ఓపెన్ కిచెన్ కూడా ఎలా ఉందో. డోర్స్ కూడా ప్రతిదీ చాలా క్వాలిటీగా వాడారండి. పైన ఫెన్సింగ్ కూడా చూడండి, హ్యాండ్ వాష్ కూడా ఇచ్చారండి ఇక్కడ. ఇది సౌత్ ఫేసింగ్ అండి. మొత్తం 142 గజాలండి. ఇది ఫేసింగు 25.6 అండి ఇంటూ 50 అండి. సౌత్ ఫేసింగు 63 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. పంచాయతీ ఎక్కడంటే రమణయ్యపేట పంచాయతీ అండి. అచ్చంపేట జంక్షన్ నుంచి 1 km దూరంలో ఉంటుందండి. ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందండి ఈ హౌస్. ఇది గుడా లేఅవుట్ అండి. విత్ కబోర్డ్స్ వర్క్ కూడా మొత్తం అయిపోయేవి. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. చూడండి ఒకసారి కిచెన్ రూమ్ చూడండి. ప్రతిదీ చాలా అంటే చాలా బాగా కట్టారండి. క్వాలిటీ ఎక్కడ తగ్గలేదు, మీరే చూడండి. ఇక్కడ వాటర్ కూడా బాగుంటుందండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. గుడా లేఅవుట్ అండి. మనకి బయట రోడ్డు 40 అడుగుల రోడ్డు ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా నార్త్ వైపు బాత్రూమ్ ఇచ్చామండి. చూడండి, 6 అడుగుల బాత్రూమ్ ఇది. టైల్స్ కూడా పైనుంచి కింద వరకు వేసామండి. కామన్ బాత్రూమ్ అండి, ఇండియన్ స్టైల్లో వచ్చింది ఈ బాత్రూమ్. ఈ బయట కూడా ఫేసెస్ ఎక్కువ ఇచ్చారండి తిరగడానికి కూడా మనకి. చూసారా మన హౌస్ పక్కనే ఎన్ని హౌసెస్ ఉన్నాయో. ఇది గుడా లేఅవుట్ అండి. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇది మోటార్ అండి, అది ఆ మోటార్ అండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అంటే ఫ్యామిలీ షేర్ చేయండి. ఒకసారి మేడపై ఎలా ఉందో చూద్దాం రండి. స్టెప్స్ కూడా ఫ్రీగా వెళ్ళొచ్చండి. ఇదిగోండి మేడపై మొత్తం చుట్టుపక్కల కూడా హౌసెస్ చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. Okay, thank you all.